నమస్కారం, Vedic Vibes పాడ్కాస్ట్కి స్వాగతం. ఈ పాడ్కాస్ట్లో మనం ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక విషయాల గురించి తెలుసుకుంటున్నాం. నా పేరు అనంతకిషోర్ సంగుభట్ల. పదండి, ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మొదలు పెడదాం. మన గత ఎపిసోడ్లో హిమాలయ పర్వతాల్లో వెలిసిన పవిత్రమైన కేదార్నాథ్ జ్యోతిర్లింగ విశేషాలని తెలుసుకున్నాం. మీరు అది వినకపోతే డిస్క్రిప్షన్లోని లింక్ ద్వారా తప్పకుండా వినండి. ఈరోజు మనం తెలుసుకోబోయే దివ్యక్షేత్రం భీమాశంకర జ్యోతిర్లింగం. ఎపిసోడ్ని ప్రారంభించే ముందు రాబోయే ఎపిసోడ్ గురించి మరియు ఇతర అప్డేట్స్ కోసం మమ్మల్ని సోషల్ మీడియాలో తప్పక ఫాలో అవ్వండి. మా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మరియు యూట్యూబ్ లింక్లను డిస్క్రిప్షన్లో ఉంచుతాం, తప్పకుండా చూడండి. పదండి, మహారాష్ట్రలోని ఈ పవిత్ర క్షేత్రం యొక్క అద్భుతమైన యాత్రను ప్రారంభిద్దాం. భీమశంకర జ్యోతిర్లింగం పుణే నగరానికి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో సహ్యాద్రి పర్వత శ్రేణులలోని సుందరమైన అరణ్య ప్రాంతంలో ఈ పవిత్ర క్షేత్రం వెలిసింది. పవిత్రత, ఆధ్యాత్మికత మేళవించిన ఈ మహాశైవ తీర్థాన్ని దర్శించగానే ఒక ప్రత్యేకమైన అనుభూతి కలుగుతుంది. ఇక్కడి పర్వతాకృతి రథం వంటి ఆకారంలో ఉన్నందున ఈ ప్రదేశాన్ని రథాచలం అని కూడా పిలుస్తారు. అలాగే ఈ అడవి ప్రాంతం ఢాకినీ అరణ్యంగా ప్రసిద్ధి కావడంతో పురాణాలు దీనిని ఢాకిన్యాం భీమశంకరం అని పేర్కొన్నాయి. ఈ క్షేత్రం సముద్ర మట్టానికి 3400 అడుగుల ఎత్తులో ఉన్నది. ఎండాకాలంలో కూడా ఇక్కడి వాతావరణం చల్లగా ఆహ్లాదకరంగా ఉంటుంది. అందుకే వేసవికాలంలో ప్రకృతి మధ్య ప్రశాంతంగా ఉండాలనుకునే భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి తరలివస్తారు. పదండి, ఇక్కడికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. ఇక్కడి సమీపమైన ఎయిర్పోర్ట్ పుణే అంతర్జాతీయ విమానాశ్రయం. అక్కడి నుంచి టాక్సీ లేదా బస్సు ద్వారా భీమాశంకరానికి చేరుకోవచ్చు. అదేవిధంగా రైలు మార్గం చూసుకున్నట్లయితే సమీప రైల్వే స్టేషన్ పుణే జంక్షన్. అక్కడ నుండి శివాజీనగర్ బస్టాండ్ నుంచి బస్సులు లభిస్తాయి. ఇక బస్సు మార్గం చూసుకున్నట్లయితే పుణే నుండి నేరుగా MSRTC బస్సులు లభ్యమవుతాయి. చివర్లో కొంత ఘాట్ రోడ్ ప్రయాణం ఉంటుంది. ప్రయాణం సుమారు 4 గంటలు పడుతుంది పుణే నుంచి.
భీమాశంకరం కృష్ణానది ఉపనది అయిన భీమానది జన్మస్థానంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఇక ఇక్కడి స్థల పురాణాన్ని తెలుసుకుందాం. కర్కసి కుంభకర్ణుడి కలయిక వలన జన్మించిన రాక్షసుడు భీముడు తన తల్లి ద్వారా శ్రీరాముని వలన, అగస్త్యుని వలన తన తల్లికి ఆమె కుటుంబానికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకుంటాడు. తన తల్లికి భర్త అయిన విరాధుడిని శ్రీరాముడు సంహరించినాడని, దేవతలపై పగ తీర్చుకోవాలనే ప్రతీకార దీక్షతో భీముడు దాదాపుగా 1000 సంవత్సరాల పాటు బ్రహ్మదేవుడి కోసం ఘోర తపస్సును చేయడానికి సిద్ధమయ్యాడు. భీముడి తపస్సును మెచ్చిన బ్రహ్మదేవుడు అతనికి వరాలు ప్రసాదించగా ఆ శక్తిని వినియోగిస్తూ భీముడు ఇంద్రుడిని ఓడించి దేవతలని, మునులను, ప్రజలను హింసించసాగాడు. ఆ తర్వాత ఆయన కామరూప రాజు సుదక్షిణుని ఓడించి కారాగారంలో బంధించాడు. కానీ ఆ రాజు ఒక గొప్ప శివభక్తుడు. బంధనంలో ఉన్నా కూడా అతను శివుని పార్థివలింగాన్ని తయారు చేసి పూజను కొనసాగించాడు. ఇది చూసిన భీముడు కోపంతో శివపూజను ఆపమని గట్టిగా హెచ్చరించాడు. కానీ సుదక్షిణుడు తలవంచక దీక్షతో పూజను కొనసాగిస్తాడు. అక్కడే కథ ఉత్కంఠకు చేరుతుంది. భీముడు తన ఖడ్గంతో సుదక్షిణుని వధించడానికి సిద్ధమయ్యే క్షణంలో శివుడు ప్రత్యక్షమై భీముని ఖడ్గాన్ని అడ్డుకొని తన మూడవ కంటిని తెరిచి భీముడిని భస్మం చేస్తాడు. ఈ ఘటన అనంతరం సుదక్షిణుడు శివుడిని ప్రార్థిస్తూ ప్రజల రక్షణార్థం ఇక్కడే నివసించాలని మనవి చేస్తాడు. ఆ సమయంలో అక్కడకు విచ్చేసిన దేవతలందరూ కూడా అదే ప్రార్థించగా శివుడు ఆ ప్రార్థనలకు స్పందిస్తూ భీమాశంకరుడిగా జ్యోతిర్లింగ రూపంలో అక్కడే స్థిరపడ్డాడు. ఈ క్షేత్రం పవిత్రతను చాటే మరొక చక్కటి స్థల పురాణం కూడా ఉంది. అనేక సంవత్సరాల క్రితం ఈ అరణ్యంలో భలేరావ్ అనే కట్టెలు కొట్టేవాడు జీవించేవాడు. ఒకరోజు ఆయన తన పనిలో భాగంగా అడవిలో చెట్లను కొడుతూ ఉండగా తన గొడ్డలి నేలను తాకిన చోట అనూహ్యంగా రక్తం ప్రవహించడం ప్రారంభమైంది. ఈ అద్భుత దృశ్యం స్థానికులను ఆశ్చర్యపరిచింది. అందరూ ఆ చోటినే గమనిస్తూ ఉండగా ఒక ఆవు వచ్చి ఆ స్థలాన్ని చేరుకుంది. ఆశ్చర్యకరంగా ఆ ఆవు పొదుగు నుండి పాలు కారడం మొదలైంది. ఆ క్షణం నుంచి అక్కడ రక్త ప్రవాహం ఆగిపోయిందట. అనంతరం అక్కడే పరమేశ్వరుడు జ్యోతిర్లింగ రూపంలో వెలిశాడని నమ్ముతారు. భీమాశంకర జ్యోతిర్లింగ ఆలయం చాలా ప్రాచీనమైనది. శిల్పకళలో గొప్పదిగా నిలుస్తుంది. ఈ దేవాలయం నల్లరాతితో అత్యంత శాస్త్రీయంగా నిర్మించబడింది.
శైవ పరంపరలో ఒక అపూర్వ కట్టడంగా ప్రసిద్ధి పొందింది. ఇక్కడి మహిమను గుర్తించి ఛత్రపతి శివాజీ మహారాజు, ఆయన వారసుడు రాజారాం మహారాజు వంటి గొప్ప రాజులు ఈ క్షేత్రాన్ని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించినట్టు చరిత్ర చెబుతుంది. అంతేకాదు, 18వ శతాబ్దంలో మహారాష్ట్రలో ప్రముఖుడైన నానా ఫడ్నవీస్ ఈ ఆలయాన్ని దర్శించి దీని అభివృద్ధికి తోడ్పడినట్లు ప్రాచీన వృత్తాంతాలు పేర్కొంటున్నాయి. ఈ ఆలయం నేలమట్టానికి కింద ఉండడంతో భక్తులు మెట్లు దిగుతూ గర్భగుడికి చేరుకోవాలి. భీమాశంకర దేవాలయంలో ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు పూజలు నిర్వహించబడతాయి. ఇక్కడే ఉన్న స్థానిక పూజారుల ఆధ్వర్యంలో అభిషేకాలు, ప్రత్యేక పూజలు భక్తులకు అందుబాటులో ఉంటాయి. తెల్లవారుజామున జరిగే అభిషేకంలో పాల్గొనడం అనేది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతిగా భావించబడుతుంది. ఈ ప్రత్యేకతను ఆస్వాదించేందుకు భక్తులు తెల్లవారుజామునే ఆలయాన్ని చేరుకుంటారు. ఇక్కడి శివలింగాన్ని భక్తులు స్వయంగా తాకి అభిషేకం చేయడం ఒక అరుదైన అవకాశం. ఇక్కడి శివలింగం కూడా ఓంకారేశ్వరంలో లాగా అర్ధనారీశ్వర రూపంలో ఉంటుంది. అంటే సగభాగం శివుడు, మిగతా భాగం పార్వతీదేవి స్వరూపం కలిగి ఉండటం. దేవాలయ ప్రాంగణంలో నందిగుడి, దశావతారాల మండపం వంటి ఇతర పుణ్యస్థలాలు కూడా ఉన్నాయి. మరొక ముఖ్యమైన ఆకర్షణ ఏమిటంటే సుమారు 40 కేజీల బరువు కలిగిన భారీ గంట ఇక్కడ ఉంది. ఇది ఆలయంలో 1721లో ప్రతిష్ఠింపబడింది. ఆ గంట ధ్వని చుట్టుపక్కల గ్రామాల్లోనూ వినిపిస్తుంది. ఈ ఆలయం అరణ్య ప్రాంతంలో పర్వతాల మధ్యలో ఉండటంతో కొన్నిసార్లు రాత్రి వేళల్లో సింహాలు మరియు ఇతర అడవి మృగాలు వస్తుంటాయని అంటారు. ఈ పవిత్ర క్షేత్రంలో మరో ముఖ్యమైన ఆలయం కమలజ దేవాలయం. పురాణాల ప్రకారం ఈ దేవిని బ్రహ్మదేవుడు కమల పుష్పాలతో భక్తిగా పూజించాడట. అందుకే ఆమెకు కమలజ అనే నామం స్థిరపడింది. భీమాశంకర క్షేత్రంలో మహాశివరాత్రి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ఆ రోజున చుట్టుపక్కల గ్రామాల నుంచే కాదు, దూర ప్రాంతాల నుండి కూడా భక్తులు తండోపతండాలుగా తరలివస్తారు. ఆ సమయం ఈ ప్రాంతాన్ని శివనామస్మరణతో నింపేస్తుంది. అదేవిధంగా కార్తీక మాస సమయంలో కూడా ఇక్కడకు వచ్చే భక్తుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. ప్రకృతి సౌందర్యం మధ్య ఆధ్యాత్మికతను అనుభవించేందుకు ఇది ఓ శ్రేష్టమైన సమయం. ఈ క్షేత్రం యొక్క ప్రశాంతత, ప్రకృతి అందం, ఆధ్యాత్మికత కలగలిసి చరిత్రలో ఎందరో మహానుభావులను ఆకర్షించాయి. రామదాస్, జ్ఞానేశ్వర్ వంటి మహారాష్ట్ర ప్రాంతానికి చెందిన ప్రముఖ సన్యాసులు, మత గురువులు ఈ ప్రాంతంలో తపస్సు చేశారు. అంతేకాదు, ఇప్పటికీ ఈ ప్రశాంత వాతావరణం, మనస్సును కదిలించే ప్రకృతి తేజస్సు చాలామంది సంతులను, గురువులను, ఆధ్యాత్మిక సాధకులను ఆకర్షిస్తోంది. మరొక ఆసక్తికర విశ్వాసం ఏమిటంటే, పూర్వం ఇక్కడ నుంచి పాతాళలోకానికి ఒక మార్గం ఉండేదట.
ఆ మార్గం ద్వారా పాతాళలోకానికి చెందిన రాక్షసులు కూడా ఇక్కడికి వచ్చి శివునికి పూజలు చేసేవారట. దీంతో ఇక్కడ శివుడు మానవులు, దేవతలు మాత్రమే కాదు, రాక్షసులు కూడా భక్తిగా పూజించిన దేవతగా స్థిరపడ్డాడు. భీమాశంకరుడిని పూజిస్తే సకల చింతలు తొలగిపోతాయని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని, జీవితం సుఖమయమవుతుందని, భీమాశంకరుడు మోక్ష ప్రదాత అని భక్తులు విశ్వసిస్తారు. భక్తులను ప్రాపంచిక విషయాల నుండి దూరం చేసి పవిత్ర ఆధ్యాత్మిక వాతావరణంలోనికి ఆహ్వానించే శక్తి ఈ క్షేత్రానికి ఉంది. శివపురాణం, గురుచరిత్ర, స్తోత్ర రత్నాకరం మొదలైన గ్రంథాలలో భీమాశంకర జ్యోతిర్లింగ మహత్యం గురించి ఉంది. అదండి సహ్యాద్రి అరణ్యాలలో వెలిసిన పవిత్ర భీమాశంకర జ్యోతిర్లింగం గురించి మన ఎపిసోడ్. మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కొనసాగించడానికి మరియు రాబోయే ఎపిసోడ్ల గురించి తెలుసుకోవడానికి మమ్మల్ని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మరియు యూట్యూబ్లలో ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. మీరు ఈ ఎపిసోడ్ని ఆస్వాదించినట్లయితే దయచేసి కమెంట్ చేయండి మరియు మీ బంధుమిత్రులతో పంచుకోండి. మీరు కేదార్నాథ్ జ్యోతిర్లింగం యొక్క గత ఎపిసోడ్ వినకపోతే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్తో వినవచ్చు. మరొక విషయం ఏంటంటే, నేను జ్యోతిష్యం మరియు పూజా సేవలను అందిస్తున్నానని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మరింత సమాచారం కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను చూడండి. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మాతో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. జై హింద్.
ధనగ ధ త ధన్న ధనగ ధ త ధన్న ధగ తనక దన్న త తనక ధన్న ధగన తనక దన్న త తనక ధన్న ధనగ ధ త ధన్న ధనగ ధ త ధన్న.